నమస్తే, welcome to focus. ఊహించని పరిణామం, అసలు ఇలా కూడా జరుగుతుందా అని యావత్ దేశం ఆశ్చర్యపోయే వివాదం. దేశ న్యాయ వ్యవస్థలో న్యాయమూర్తుల మధ్య ఘర్షణ వాతావరణం, న్యాయమూర్తి కోర్టు ధిక్కారం ఎదుర్కోవడం, ఆయన సుప్రీంకోర్టుపై తిరుగుబాటు చేయడం, అత్యున్నత న్యాయస్థానంలోని న్యాయమూర్తులకు ఆయన జైలు శిక్ష విధించడం అన్నీ ఊహకందని వివాదాలే. Justice Karnan versus supreme court episode Indian judiciary కొత్త వివాదం ముంగిట నిలిపింది. న్యాయ వ్యవస్థలో వివాదాలు కొత్త కాదు, కానీ ఓ సిట్టింగ్ జడ్జి ధిక్కార స్వరం వినిపించడం, ఆయనపై సుప్రీంకోర్టు కొరడా ఝులిపించడం మాత్రం దేశ చరిత్రలో ఇదే ప్రథమం. మరో నెల రోజుల్లో పదవీ విరమణ చేయబోతున్న జస్టిస్ కర్ణన్ న్యాయ వ్యవస్థను కుదిపేస్తున్నారు. పదే పదే కోర్టు ధిక్కారానికి పాల్పడుతూ తమకే శిక్షలు వేసిన కర్ణన్ను దోషిగా తేల్చింది సుప్రీంకోర్టు. దీంతో న్యాయ వ్యవస్థలో పోరు తారాస్థాయికి చేరింది.
న్యాయం చెప్పే న్యాయ వ్యవస్థలో వివాదం, న్యాయమూర్తుల మధ్య ఘర్షణ వాతావరణం, సుప్రీంపైనే తిరుగుబాటు చేసిన సిట్టింగ్ జడ్జి, ధిక్కారం ఎందుకంటూ నిలదీసిన చీఫ్ జస్టిస్, పోటాపోటీ ఆదేశాలు, జడ్జీలకు జైలు శిక్షలు. జస్టిస్ CS Karnan ఇండియన్ జ్యుడిషియరీలో ఇప్పుడు ఈనో సంచలనం. వివిధ రాష్ట్రాల న్యాయస్థానాల్లో న్యాయమూర్తిగా బాధ్యతలు నిర్వహించిన జస్టిస్ కర్ణన్ ప్రస్తుతం కోల్కతా హైకోర్టు జడ్జిగా ఉన్నారు. దేశ న్యాయ వ్యవస్థలో ఎన్నో పరిణామాలు చూశాం, కానీ కర్ణన్ ఎపిసోడ్ మాత్రం అత్యంత సంక్లిష్టమైందే అని చెప్పాలి. కోర్టు ముందుకొచ్చిన కేసులను పరిష్కరించే విషయంలో న్యాయమూర్తులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయటం, భిన్నమైన తీర్పులు వెల్లడించటం సాధారణంగా జరుగుతుంది. అంతర్గతంగా న్యాయ వ్యవస్థలో ఎలాంటి సమస్యలు ఉన్నా, న్యాయమూర్తుల మధ్య విభేదాలు ఉన్నా అవి సాధారణంగా బయటకు రావు. ఎవరి హుందాతనాన్ని వాళ్లు కాపాడుకుంటూ న్యాయ వ్యవస్థ ప్రతిష్టను కాపాడుతూ ఉంటారు. సమస్యలు ఉన్నా అవి వ్యవస్థాగతంగా చర్చల ద్వారా పరిష్కారమవుతాయి. అయితే జస్టిస్ కర్ణన్ వ్యవహారం మాత్రం దేశ న్యాయ వ్యవస్థలో ఊహించని వివాదానికి దారితీస్తోంది.
ఇప్పుడు ఈ కర్ణలో ఈ జడ్జి ఉన్నందువల్ల న్యాయ వ్యవస్థ అంటే సుప్రీంకోర్టు జడ్జీలు, హైకోర్టు జడ్జీలు, హైకోర్టు అడ్వకేట్లు, సుప్రీంకోర్టు అడ్వకేట్లు, ఇతర అడ్వకేట్లు తల దించుకునే పరిస్థితి వచ్చింది. అందువల్ల అతను తక్షణం చేయకపోతే లీగల్ ప్రొఫెషన్కు, జ్యుడిషియల్కి కూడా షేర్.
తోటి న్యాయమూర్తులపై ఆరోపణలు చేసి వివాదానికి కేంద్ర బిందువుగా మారిన జస్టిస్ కర్ణన్ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. దేశవ్యాప్తంగా న్యాయమూర్తులు, న్యాయవాదులపై అవినీతి ఆరోపణలు చేసిన కర్ణన్ తీరును సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. అందుకు కర్ణన్ కూడా అదే స్థాయిలో స్పందించడంతో వివాదం ముదురుతూ వచ్చింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులపైనే తిరుగుబాటు చేసిన జస్టిస్ కర్ణన్ ఈ మొత్తం వివాదంలో సుప్రీం ఆదేశాల్లో ఒక్కదాన్ని కూడా ఫాలో కాలేదు. దీంతో అసలు ఆయన మానసిక స్థితి సరిగా ఉందా అన్న అనుమానం కూడా సుప్రీంకు వచ్చింది. దీంతో కర్ణన్ ఊహించని నిర్ణయం తీసుకున్నారు. దళితుడినైనందుకే తనను వేధిస్తున్నారంటూ సుప్రీం చీఫ్ జస్టిస్తో పాటు ఇతర న్యాయమూర్తులపైన ఎస్సీ ఎస్టీ వేధింపుల కేసు పెట్టారు. అంతటితో ఆగకుండా వాళ్లకు ఐదేళ్ల కఠిన కారాగార శిక్ష విధించారు. ఒక్కో జడ్జికి లక్ష రూపాయల ఫైన్ కూడా వేశారు జస్టిస్ కర్ణన్. మొదటి నుంచి మొండిగా వ్యవహరిస్తూ తమ ఆదేశాలను బేఖాతరు చేస్తున్న జస్టిస్ కర్ణన్ తీర్పుపై ఘాటుగానే స్పందించింది సుప్రీంకోర్టు. అవినీతి ఆరోపణలకు వివరణ ఇవ్వకపోవటం, కోర్టు ధిక్కారానికి పాల్పడటంతో కర్ణన్ను దోషిగా తేల్చింది. ఆరు నెలల జైలు శిక్ష విధించింది. దేశ న్యాయ చరిత్రలో ఓ సిట్టింగ్ జడ్జికి జైలు శిక్ష విధించడం ఇదే తొలిసారి. న్యాయ వ్యవహారాల నుంచి తప్పించిన తర్వాత కూడా విపరీత ధోరణితో వ్యవహరిస్తున్నారని జస్టిస్ కర్ణన్పై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. న్యాయమూర్తులపై వరుస ఆరోపణలు చేయటం, కోర్టుకు రమ్మన్న వెంటనే రాకుండా జడ్జీలపై విమర్శలు గుప్పించటం, దళితుడనైనందుకే తనపై వివక్ష ప్రదర్శిస్తున్నారంటూ సుప్రీం జడ్జీలపై ఆరోపణలు చేయటం, ఇలా ఒక్కటేంటి జస్టిస్ కర్ణన్పై సుమోటో కేసు నమోదైనప్పటి నుంచి ఆయన సుప్రీంపై తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. చివరకు న్యాయమూర్తులకే శిక్ష విధించే స్థాయిలో తీర్పులు వెల్లడించడంతో సుప్రీంకోర్టు సీరియస్ నిర్ణయం తీసుకుంది. కర్ణన్కు జైలు శిక్ష విధించింది.
సుప్రీంకోర్టు ఒక ఇన్ హౌస్ ఎంక్వైరీ చేసి సీక్రెట్గా ఆర్ పబ్లిక్ కాకుండా చేస్తుంటే ఇంత గలాటా కాకుండా, ఇంత రభస పట్టకుండా ప్రశాంతంగా జరిగిపోయి ఉండేది. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే సుప్రీంకోర్టు కానీ, జస్టిస్ కన్నన్ కానీ, కర్ణన్ కానీ రాజ్యాంగ decency, judicial decency, judicial decorum అంటారు. అంటే జ్యుడిషియరీని కాపాడాల్సిన ఈ వ్యక్తులే, ఈ సంస్థలే ఈ న్యాయ వ్యవస్థని నేలకు రోడ్డుకి వీడుస్తున్నాయి. ఈ న్యాయ వ్యవస్థలు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ జ్యుడిషియరీని కాపాడే బదులు జ్యుడిషియరీని అవమానపరుస్తూ ప్రజల్లో జ్యుడిషియరీ మీద నమ్మకం లేని పరిస్థితులకు తీసుకొని వస్తున్నాయి.
జస్టిస్ కర్ణన్ తీర్పులు, స్టేట్మెంట్లపై ఆంక్షలు కూడా విధించింది. జస్టిస్ కర్ణన్ చేస్తున్న ప్రకటనలు, ఆదేశాలను, తీర్పులను ప్రచురించవద్దని ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాకు ఆదేశించింది సుప్రీంకోర్టు.
దేశ అత్యున్నత న్యాయస్థానంలో న్యాయమూర్తులుగా పనిచేస్తున్న వాళ్లకు ఐదేళ్ల కఠిన కారాగార శిక్ష విధించి జస్టిస్ కర్ణన్ సంచలనం సృష్టిస్తే న్యాయ వ్యవస్థలో ఎప్పుడూ లేని విధంగా సిట్టింగ్ జడ్జిని జైలుకు పంపాలని అంతకు మించిన సంచలన నిర్ణయం తీసుకుంది సుప్రీంకోర్టు. రోజుకో మలుపు తిరుగుతున్న ఈ వివాదానికి ఇక్కడితో ఫుల్ స్టాప్ పడుతుందని చెప్పలేం. మొదటి నుంచి సుప్రీంతో కయ్యానికి కాలుదూతున్న కర్ణన్ ఇకపై ఏం చేయబోతున్నారు? సుప్రీంకు తల వంచుతారా, లేక మళ్లీ ధిక్కార స్వరం వినిపిస్తారా? అదే జరిగితే సుప్రీం ఏం చేస్తుంది?
ఫోకస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. అసలు ఈ వివాదానికి కారణం ఏంటి? ఏ ధైర్యంతో జస్టిస్ కర్ణన్ సుప్రీంపై తిరుగుబాటు చేశారు? ఆయనకు సుప్రీంకోర్టుకు మధ్య గ్యాప్ ఎందుకు వచ్చింది? కర్ణన్ చెబుతున్నట్టు ఆయన నిజంగానే వివక్ష ఎదుర్కొంటున్నారా? కర్ణన్ ఆరోపిస్తున్నట్టు న్యాయమూర్తులకు అవినీతి మరకలు అంటాయా? లేక సుప్రీం అనుమానిస్తున్నట్లు ఆయన మానసిక స్థితి సరిగా లేదా? ఏది నిజం?
జస్టిస్ కర్ణన్ది మొదటి నుంచి వివాదాస్పద వ్యవహార శైలే. ఆయన ఇచ్చిన తీర్పుల కంటే ఆయన చేసిన విమర్శలు, ఆరోపణలే ఎక్కువ సంచలనం సృష్టించాయి. న్యాయమూర్తులపై అవినీతి ఆరోపణలు చేస్తూ ప్రధానమంత్రికి లేఖ రాయడానికంటే ముందే కర్ణన్ న్యాయ వ్యవస్థలో వివక్షతను తెరపైకి తెచ్చారు. న్యాయ వ్యవస్థపై కర్ణన్ ఆరోపణలకు ఆరేళ్ల క్రితమే బీజం పడింది. రెండు వేల పదకొండులో మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేస్తున్న సమయంలో జస్టిస్ కర్ణన్ తోటి న్యాయమూర్తులపై తీవ్ర ఆరోపణలు చేశారు.
ఆయన జడ్జిగా ఉంటూ చేసిన పనులు, సుప్రీంకోర్టు జడ్జిల మీద శిక్ష వేయడం, వాళ్ళని కంటెంప్ట్ కింద బుక్ చేయడం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు కింద బుక్ చేయడం, ఆయన చేసిన ప్రతి పని మామూలు అడ్వకేటే కాదు, జడ్జే కాదు, మామూలు వాళ్ళు కూడా ఎవరు కూడా హర్షించరు, చెయ్యరు, చట్టబద్ధం కాదు. జడ్జిగా అతనికి ఇమ్యూనిటీ ఏం లేదు. జడ్జిగా ఉంటే అతను అనుకున్నది ఏంటంటే, జడ్జిగా ఉంటే ఏ పని చేసినా కూడా దాన్ని ఎవరేం చేయడానికి వీల్లేదని అనుకునేటటువంటి జ్యుడిషియల్ డిక్టేటర్గా ప్రవర్తించాడు. అండ్ not only డిక్టేటర్గా ప్రవర్తించినా పర్వాలే, virtually he behave like a mad man, is a mad man.
సాధారణంగా ప్రతి కోర్టులోనూ ఏకసభ్య, ద్విసభ్య, త్రిసభ్య ధర్మాసనాలు ఉంటాయి. ఇద్దరు ముగ్గురు జడ్జీలు తీర్పులు వెల్లడిస్తారు. అయితే ఓ సందర్భంలో జస్టిస్ కర్ణన్ పక్కనే కూర్చున్న మరో జడ్జి కాలు ఆయనకు తగిలింది. దీన్ని కర్ణన్ సీరియస్ గా తీసుకున్నారు. దళితుడిని అయినందుకే తనతో ఇలా ప్రవర్తించారని విమర్శించారు. ఉద్దేశపూర్వకంగానే తనను కించపరిచారంటూ విమర్శలు గుప్పించారు. కేవలం ఆరోపణలు, విమర్శలు చేయడమే కాదు, కోర్టు ప్రాంగణంలోనూ ఆయన ప్రవర్తనపై ఎన్నో వివాదాలు ఉన్నాయి. రెండు వేల పదిహేనులో మద్రాస్ హైకోర్టులో ఓ సంఘటన జరిగింది.
జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ పై వాదనలు జరుగుతున్న కోర్టు రూంలోకి వెళ్లి వాటిని అడ్డుకున్నారు జస్టిస్ కర్ణన్. అదే ఏడాది Madras high court chief justice Sanjay Kishan Kaul పైన తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు జస్టిస్ కర్ణన్. తనకు అప్రాధాన్యత ఉన్న పోర్ట్ఫోలియోలు కేటాయించారని ఆరోపిస్తూ అప్పటి Madras high court chief justice Sanjay Kishan Kaul పై కోర్టు ధిక్కార కేసు పెట్టారు. దీనిని సుమోటోగా విచారించారు. సరిగ్గా ఇదే సమయంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది. మద్రాస్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై విచారణపై సుప్రీంకోర్టు స్టే విధించింది. జస్టిస్ సంజయ్ కిషన్ పై అవినీతి ఆరోపణలు చేయటం, ఆధారాలు చూపించకపోవడంతో జస్టిస్ కర్ణన్ పై సుప్రీంకోర్టు బదిలీ వేటు వేసింది. దానిపై తనకు తానుగా స్టే విధించుకున్నారు జస్టిస్ కర్ణన్. సుప్రీంకోర్టుకి కర్ణన్ కి మధ్య వివాదం ఇక్కడే మొదలైంది. కర్ణన్ ఇచ్చిన స్టే ఉత్తర్వులను సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఎత్తివేసింది. దీంతో ఆ ఇద్దరు జడ్జీలపై ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాలంటూ మద్రాసు పోలీసులను ఆదేశించారు జస్టిస్ కర్ణన్. దీంతో సుప్రీంకోర్టు ఘాటుగా స్పందించింది. ప్రవర్తన మార్చుకోకపోతే తీవ్ర చర్యలు ఉంటాయని హెచ్చరించింది. ఆ తర్వాత కాస్త మెత్తబడ్డ జస్టిస్ కర్ణన్ అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ టిఎస్ ఠాకూర్తో చర్చలు జరిపారు. తన మానసిక స్థితి సరిగా లేదంటూ సుప్రీంకు క్షమాపణలు చెప్పి అత్యున్నత న్యాయస్థానం ఆదేశించినట్టు కోల్కతా హైకోర్టు జడ్జిగా బాధ్యతలు చేపట్టారు.
జస్టిస్ కర్ణన్ అతను ఇంకా రాజ్యాంగంగా నియమితులైన జడ్జిగానే ఉన్నారే తప్ప అతను ఎవరు పదవి నుంచి తొలగించలేదు. సో అతను సుప్రీం ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద సుప్రీంకోర్టు ఏడు మంది జడ్జెస్ని కన్విక్షన్ ఇచ్చాడు. అదెంత అపహాస్యమో, అదెంత చౌకబారుతనము. సుప్రీంకోర్టు కూడా విచారణ అనేది సరిగ్గా చేయకుండా అతనికి నోటీస్ ఇచ్చి మెంటల్ హెల్త్కు సబ్జెక్ట్ కమ్మని చెప్పి ఇవన్నీ కూడా ఏంటంటే రెచ్చగొట్టి ఒకరినొకరు రెచ్చగొట్టుకుంటూ ఒకరు ప్రతి ఇద్దరు ఇరువైపులా బాధ్యతారహితంగా ప్రవర్తించారే తప్ప ఇది సామాజికంగా దేశానికి కానీ రాజ్యాంగానికి కానీ మంచి చేసే పరిస్థితి కాదు.
అయితే అక్కడితో వివాదం ముగిసిపోలేదు. అసలు కథ ఆ తర్వాతే మొదలైంది. సుప్రీంకోర్టుతో పాటు దేశవ్యాప్తంగా వివిధ కోర్టుల్లో న్యాయమూర్తులుగా పనిచేస్తున్న సిట్టింగ్ జడ్జీలతో పాటు రిటైర్డ్ న్యాయమూర్తులపై అవినీతి ఆరోపణలు చేశారు జస్టిస్ కర్ణన్. న్యాయమూర్తుల పేర్లు ప్రస్తావిస్తూ ఈ ఏడాది జనవరిలో ప్రధానమంత్రికి లేఖ రాశారు. న్యాయమూర్తుల అవినీతిపై ఇన్వెస్టిగేషన్ చేయించాలని కోరారు. ఈ లేఖలే సుప్రీం వర్సెస్ కర్ణన్ వివాదంగా మారింది. న్యాయమూర్తులపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారంటూ కర్ణన్ వ్యవహారాన్ని సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు ఈ ఏడాది ఫిబ్రవరి ఎనిమిదిన ఆయనపై చర్యలు ప్రారంభించింది. న్యాయ పాలనాపరమైన నిర్ణయాలు తీసుకోకూడదంటూ ఆయన్ను పక్కన పెట్టింది. దీంతో సుప్రీంకోర్టుతో ఓపెన్ వార్ మొదలుపెట్టారు జస్టిస్ కర్ణన్. మార్చి పదిన సుప్రీంకోర్టు జారీ చేసిన వారెంట్ను తీసుకోకుండా ధిక్కరించారు. తనను ప్రశ్నించే అధికారం సుప్రీంకోర్టుకు లేదంటూ అత్యున్నత న్యాయస్థానంపై తిరుగుబాటు చేశారు.
అప్పటి నుంచి సుప్రీంకు జస్టిస్ కర్ణన్ కు మధ్య వార్ ఆఫ్ వర్డ్స్ నడుస్తూనే ఉన్నాయి. సుప్రీం ధర్మాసనం ముందు హాజరయ్యేందుకు మొండికేసిన కర్ణన్ కొన్ని రోజుల వివాదం తర్వాత మార్చి ముప్పై ఒకటిన సుప్రీం గడపెక్కారు. అప్పుడు కూడా తన సహజ శైలితో ధిక్కార స్వరం వినిపించారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులపై ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, వాళ్లిచ్చిన ఆదేశాలను పాటించకుండా సుప్రీంకు వ్యతిరేకంగా ఆదేశాలు జారీ చేయడం లాంటి చర్యలకు దిగిన జస్టిస్ కర్ణన్ ఇటీవల మరో వివాదాస్పద నిర్ణయం తీసుకున్నారు. తాను పెట్టిన కేసుల విచారణ పూర్తయ్యే వరకు చీఫ్ జస్టిస్ తో పాటు ఇతర న్యాయమూర్తులు విమాన ప్రయాణం చేయకూడదంటూ ఆదేశాలు జారీ చేశారు. న్యాయపరమైన బాధ్యతల నుంచి దూరంగా పెట్టిన జస్టిస్ కర్ణన్ మితిమీరిన ఆదేశాలు ఇవ్వటంతో సుప్రీం ఆయన మానసిక స్థితిపై అనుమానం వ్యక్తం చేసింది. మెంటల్ గా ఆయన ఆరోగ్యంగా ఉన్నారో లేదో తేల్చాలంటూ కోల్కతా పోలీసులను ఆదేశించింది. దీంతో వివాదం మరింత ముదిరింది. తన మానసిక పరిస్థితిని పరీక్షించడానికి మీరెవరు అంటూ సుప్రీంపై తిరుగుబాటు చేశారు జస్టిస్ కర్ణన్. చివరకు సుప్రీం జడ్జీలకు శిక్షలు వేయటం, అత్యున్నత స్థానం ఆయనకు జైలు శిక్ష విధించడం వరకు వెళ్లింది వివాదం.
జస్టిస్ కర్ణన్ వ్యవహారాన్ని ఎలా చూడాలి? న్యాయ వ్యవస్థలో ఇలాంటి పరిణామాలు ఆహ్వానించదగ్గవేనా? దేశానికి దిశానిర్దేశం చేసే జ్యుడిషియరీలో న్యాయమూర్తుల మధ్య ఘర్షణ ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది?
సాధారణంగా కోర్టు ధిక్కార కేసులను ఏడుగురు సభ్యుల విస్తృత ధర్మాసనం విచారించదు. ద్విసభ్య, త్రిసభ్య ధర్మాసనాల వరకే వెళతాయి. కానీ జస్టిస్ కర్ణన్ వ్యవహారాన్ని చీఫ్ జస్టిస్ తో కూడిన ఏడుగురు సభ్యుల బెంచ్ విచారించింది. అంటే సుప్రీంకోర్టు జస్టిస్ కర్ణన్ వివాదాన్ని ఎంత సీరియస్ గా తీసుకుందో అర్థం చేసుకోవచ్చు. మద్రాస్ high court, Kolkata high court, చివరకు సుప్రీంకోర్టు ఏ ఒక్క న్యాయస్థానాన్ని జస్టిస్ కర్ణన్ వదిలిపెట్టలేదు. న్యాయమూర్తులపై అవినీతి ఆరోపణలు ఒకెత్తైతే అగ్రకులాలు, దళితులు అంటూ న్యాయ వ్యవస్థలో వివక్షత ఉందంటూ పదే పదే ఆరోపణలు చేశారు జస్టిస్ కర్ణన్. ఏ సందర్భంలోనూ అందుకు తగ్గ ఆధారాలను మాత్రం కర్ణన్ చూపించలేదు. దీంతో సహజంగానే ఆయన తీరును సుప్రీం తప్పుపడుతూ వచ్చింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులే కాదు, ప్రముఖ న్యాయవాది రామ్ జెఠ్మలానీ కూడా కర్ణన్ తీరును బహిరంగంగానే విమర్శించారు. మీ ప్రవర్తన మార్చుకోండి అంటూ లేఖ రాశారు. మీరు చేసిన తెలివి తక్కువ పనికి వినయంగా క్షమాపణలు చెప్పండి అంటూ జస్టిస్ కర్ణన్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మీ ఉన్మాదం ఎంత భారీ స్థాయిలో ఉందో మీకు తెలియకపోతే దయచేసి నన్ను కలవండి, నేను మీకు అర్థమయ్యేలా చెప్తా. ఈ వృద్ధుడి వివేకవంతమైన సలహాని దయచేసి వినండి అంటూ కర్ణన్పై విరుచుకుపడ్డారు రామ్ జెఠ్మలానీ.
డైరెక్ట్ కాన్ఫ్రంటేషన్కి దిగారండి. ఇది కేవలం ఒక ఢీకొనే పరిస్థితికి వచ్చింది. ఒక న్యాయం కోసం పోరాడే ఇతను దళితుడా దళితుడు కాదా ప్రసక్తి వేరే. ఒక అవినీతి జరుగుతున్నదని చెప్తున్న ఒక హైకోర్టు జడ్జి సుప్రీంకోర్టుకు మధ్య జరిగే ఘర్షణ ఇది. ఇది సమాజంలో చాలా ప్రభావితం అవుతుంది. ఎందుకంటే ఒక హైకోర్టు న్యాయమూర్తి అవినీతికి వ్యతిరేకంగా ధర్మం కోసం కొట్లాటకు దిగి తన వ్యక్తిగత జీవితాన్ని కూడా లెక్క చేయకుండా శిక్షకు కూడా రెడీ అయి కూర్చున్నాడంటే అదేదో నిజంగా విచారించవలసిన విషయమే కాబట్టి దాని గురించి ప్రజలందరూ కూడా కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
న్యాయ వ్యవస్థలో ఇలాంటి ఘర్షణ వాతావరణం సరికాదన్నది న్యాయ నిపుణుల అభిప్రాయం. న్యాయ వ్యవస్థలో క్రమశిక్షణ రాహిత్యం తీవ్ర పరిణామాలకు దారితీస్తుందనేది వారి ఆందోళన. ఒక జడ్జికి వ్యతిరేకంగా మరో జడ్జి తీర్పు ఇవ్వటం, పోటాపోటీగా శిక్షలు విధించుకోవటం లాంటి పరిణామాలు ఆహ్వానించతగ్గవి కాదన్నది వాళ్ల వాదన. వాస్తవానికి ఏ వ్యవస్థలోనైనా లక్ష్మణరేఖ దాటి ప్రవర్తించడానికి రాజ్యాంగం అవకాశం ఇవ్వదు. ఎంత ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులైనా తీవ్రమైన అభియోగాలు ఎదుర్కొంటే వాళ్లపై చర్యలు తీసుకునేందుకు కూడా పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో కొన్ని పద్ధతులు ఉన్నాయి.
అతన్ని ఎప్పుడో పార్లమెంటుకు రెఫర్ చేసి సుప్రీంకోర్టు ఇంపీచ్మెంట్కు డైరెక్షన్ ఇచ్చి ఉండాల్సింది. అప్పుడు సుప్రీంకోర్టు పార్లమెంటు యునానిమస్గా కూర్చొని ఇతన్ని ఇటువంటి వాడిని ఇంపీచ్ చేసి పంపించాలి. ఆయన ఇన్నాళ్ల నుంచి జడ్జి పదవిలో కంటిన్యూ చేయడం అనేదే ఒక అన్యాయం, రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే ఏ పదవిలో ఉండేవాడైనా సరే కనీసం సోబర్గా ఉండాలి, అంటే పిచ్చి పట్టినట్టుగా ప్రవర్తించకుండా ఉండేవాడుగా అన్నా ఉండాలి. ఇర్రేషనల్ మెంటల్ కేసు అది. అటువంటి వాడిని అన్నాళ్ళు పదవిలో ఉంచడం, అతను ఆర్డర్లు పాస్ చేస్తుంటే మనం చూస్తూ ఉండడం, ఆ ఆర్డర్లు పాస్ చేసే ఆర్డర్లు కూడా ఎంత అప్సైడ్గా ఉన్నాయంటే సుప్రీంకోర్టు ఏడు మంది కాన్స్టిట్యూషన్ బెంచ్ జడ్జెస్ను ఐదేళ్ళు శిక్ష చేయడం, ఇవన్నీ చూస్తుంటే అతనికి ఇటువంటి అవకాశం ఇచ్చిన పార్లమెంటుకు సుప్రీంకోర్టు ముందరే ఇతన్ని పార్లమెంటుకు రెఫర్ చేసి ఇంపీచ్మెంట్ ఆర్డర్ చేయవలసిందని డైరెక్షన్ ఇచ్చుంటే పార్లమెంట్ ఇమ్మీడియట్గా వాడిని ఇంపీచ్మెంట్ వేసి తీసేసి ఉండేవాడు.
Justice Karnan విషయంలో వ్యవహారం అంతవరకు రాలేదు. Justice Karnan గీత దాటారా లేదా అన్నది సుప్రీంకోర్టు తేల్చాల్సిన అంశమే. అయితే ఆయన చేస్తున్న ఆరోపణలు, విమర్శలు మాత్రం తీవ్రమైనవే. అవినీతి ఆరోపణలు చేస్తూ ప్రధానికి లేఖ రాసి సుప్రీంతో కయ్యానికి దిగిన Justice Karnan ఇకపై ఎలా ఉంటారు? ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? మరో నెల రోజుల్లో పదవి విరమణ చేయబోతున్న జస్టిస్ కర్ణన్ను సుప్రీంకోర్టు ఇంతటితో వదిలేస్తుందా? ఈ వివాదం ఇంకా ఎటు పోతుంది?
Justice Karnan చేస్తున్న ఆరోపణలో వాస్తవం ఉంటే వాటిని విచారించాల్సిందే. ఆయన గీత దాటి విపరీతంగా ప్రవర్తిస్తే ఆయనపై చర్యలు కూడా తీసుకోవాల్సిందే. వివాదానికి మూలం ఎక్కడున్నా దాన్ని పరిష్కరించే విషయంలో రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడితే న్యాయ వ్యవస్థ హుందాతనం పెరుగుతుందన్నది నిపుణుల మాట.